నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన Squid game ఎంత పాపులర్ అయిందో మనందరికీ తెలుసు. కానీ దీని డార్క్ రియాలిటీ ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఎంతో ఫేమస్ అయిన ఈ కురుకురే ప్యాకెట్లు అసలు ఎందుకు బ్యాన్ అయింది? వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అసలు ఇది సాలిపురుగేనా? సాలిపురుగు అయితే అసలు మనుషుల ప్రాణాలను ఎలా కాపాడుతుందో తెలుసుకోవాలనుందా? అమెజాన్కి నిజమైన ఓనర్ ఎవరు అనుకుంటున్నారు మీరు? మీరు అనుకునే వాళ్ళైతే కాదు. ఒక వ్యక్తి అండర్ గ్రౌండ్లో ఉండి మొత్తాన్ని రూల్ చేస్తున్నాడు. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి, రెగ్యులర్గా చూస్తూ ఉండండి. Thanks friends. Number fifteen, మనుషులకి ఇలా చీమలకి జరిగిన ఒక చిన్న టెస్ట్లో చీమలే గెలిచాయి. ఎలా అనుకుంటున్నారా? చీమలు ఏ కమ్యూనికేషన్ లేకుండా ఆ టీ అనే లెటర్ని ఎలా తీసుకెళ్ళాయనే విషయాన్ని మీరు చూస్తే ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఎందుకంటే మనుషులు సహజంగా మాట్లాడుకుంటూ ఉంటారు. మనుషుల్ని మాటలు ఆపేసి మీరు దీన్ని దాటించండి అంటే వాళ్ళు దాటించలేకపోయారు. కానీ చీమల్లో ఎటువంటి కమ్యూనికేషన్ లేకుండానే అవి ఈజీగా సింపుల్గా దాటించేసాయి. కాకపోతే మనుషులు మాత్రం మాట్లాడుకోకపోతే పని అవ్వట్లేదని వాళ్ళు కూడా మాట్లాడుకుని దాటించేశారు. ఇదైతే చాలా cheating. Number fourteen, Amazon owner అయిన జెఫ్ బెజోస్ వాళ్ళ నాన్నకి తను ఎంత ధనవంతుడో ఇప్పటికీ తెలియదంట ఫ్రెండ్స్. మీరు నమ్మరా? చిన్న వయసులోనే జెఫ్ బెజోస్ అయితే ఇంటి నుంచి బయటకు వచ్చేసి కష్టపడి పనిచేసి అమెజాన్ ఓనర్ సీఈఓగా ఎదిగి ఓనర్గా ఎదిగాడు అనమాట. ఈయన అప్పటికీ కూడా తన తండ్రికి ఏమాత్రం తన అంత ధనవంతుడనే విషయం తెలియనివ్వలేదంట. దాదాపుగా రెండు వేల ఇరవై సంవత్సరం నాటికి మాత్రమే తన తండ్రి ఎవరిని అడిగినప్పుడు తను అప్పుడు చెప్పాడు తన తండ్రి ఈయన అని చెప్పేసి. అప్పుడు తెలిసింది తన కొడుకు ఎంత ధనవంతుడో. నెంబర్ థర్టీన్, మీరు చూస్తున్న ఈ బిల్లు దాదాపుగా నూట డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మోగుతూనే ఉందన్నమాట, ఇప్పటికీ ఆగిపోకుండా. ఎందుకంటే ఒక సైంటిస్ట్ దీన్ని కనిపెట్టాడు. అది కొత్త టెక్నాలజీ వాడు దీన్ని బ్యాటరీ అమర్చాడు అనమాట. ఆ బ్యాటరీ అసలు అయిపోకుండా మోగుతూనే ఉంటుంది ఎనీ టైం. దీన్ని ఎవరైనా తెరవాలనుకుంటే మాత్రం ఈ బిల్లు అయితే ఆగిపోద్ది. ఎవరైనా పొరపాటున మళ్ళీ మూసేస్తే ఎప్పట్లాగే కుయ్యి కుయ్యి అని చెప్పి మోగుతూనే ఉంటుంది. దీనికి గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా ఇచ్చారనమాట, నూట డెబ్బై ఐదు సంవత్సరాలు మోగినందుకు గాను, దీనికి డిఫరెంట్ బ్యాటరీ ఉన్నందుకు గాను. నెంబర్ ట్వెల్వ్, మొట్టమొదటిసారి చంద్రుడి పైన కాలు ఎవరు పెట్టారనే ప్రశ్న వస్తే మనందరికీ తెలుసు, కాలు పెట్టింది నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని. కాకపోతే ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న అయితే వచ్చింది, మొట్టమొదటిసారి తను తన కుడి కాలుని పెట్టాడా లేదా ఎడమ కాలుని పెట్టాడని చాలా వైరల్ అయితే అయింది ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పటికీ తెలియదు అది కుడి కాలా లెఫ్ట్ కాలా, కానీ అది లెఫ్ట్ కాలు ఫ్రెండ్స్. నెంబర్ లెవెన్, ఇక్కడ మీరు చూస్తున్న ఈ వ్యక్తి యొక్క ఎక్స్రే అన్నమాట. ఇది ఎవరిది, ఎంత బరువు ఉంటుందని మీరు అనుకుంటే దాదాపుగా నాలుగు వందల కేజీల బరువు అయితే ఉంటుంది. ఇలా వ్యక్తి కారణానికి main reason different different junk foods తినడం వల్ల ఫ్రెండ్స్. మీరు కూడా జంక్ ఫుడ్స్ తినడం వల్ల ఇంత లావు అయితే అవుతారు. ఇక నుంచైనా జంక్ ఫుడ్స్ తగ్గించి హెల్తీ ఫుడ్ తీసుకోండి. నెంబర్ టెన్, ఫ్రెండ్స్, ఇప్పుడు మార్కెట్లో చాలా ఆర్టిఫిషియల్ డైమండ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. కానీ మీకు తెలుసా ఒక డైమండ్ తయారు కావడానికి ఎన్ని సంవత్సరాలు అవుతుందని? దాదాపుగా మూడు వందల సంవత్సరాలు ఫ్రెండ్స్. ఇలా డైమండ్ తయారైన తర్వాత దానికి లక్షల్లో కోట్లల్లో వెలైతే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెంబర్ నైన్, విమానాలలో ఎందుకు వైబ్రేషన్ మీద కొన్ని కోట్లు అయితే ఖర్చు పెడతారు ఎందుకో తెలుసా? ఎందుకంటే నట్లు బిట్లు ఇవన్నీ కూడా టైట్గా ఉండి వైబ్రేట్ అయినప్పుడు ఊడిపోకుండా చాలా లక్షల కోట్లు ఖర్చు పెట్టి దాని సిస్టమ్ అయితే స్ట్రాంగ్గా బిల్డ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగానే నెట్లు ఊడిపోయే అవకాశం లేకుండా అలా చేశారు. నెంబర్ ఎయిట్, ఇక్కడ మీరు చూస్తున్నది అయితే త్రీ డి ఇమేజ్ అవునా? కానే కాదు. ఎందుకంటే ఇది ఒక టైర్లు ఇక్కడ రొటేషన్ జరిగినప్పుడు పడ్డ మార్క్స్ ఫ్రెండ్స్. ఇదైతే మన త్రీ డి ఇమేజ్ కాదు. ఎందుకంటే కారు బాగా రాపిడి జరగడం వల్ల అతను ఖతర్నాక్గా స్కిడ్ అయితే వేశాడు, దానివల్ల ఈ మచ్చలైతే పడ్డాయి. అతను బెస్ట్ డ్రైవర్ అనుకుంటా. నెంబర్ సెవెన్ ఫ్రెండ్స్, రష్యాలో ప్రతి ఒక్కరు చాలా కఠినంగా ఫోన్ కాల్స్ అయితే మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళు మనలాగా ఫోన్ చేసి హలో అయితే అస్సలు అనరు. ఎందుకంటే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఏ విషయం అయితే మాట్లాడాలో దాన్ని మాట్లాడేసి పెట్టేస్తారు. మనలాగా హాయ్ హలో అని చెప్పరు. నెంబర్ సిక్స్ ఫ్రెండ్స్, ఇది ఫ్యాక్ట్ చెప్పకముందు మీరు అస్సలు నమ్మరు ఇది నిజమా అబద్ధం అని. ఎందుకంటే మీకు ఎప్పుడైనా అడవులలో గాయాలు ఇలా తగిలినప్పుడు, మీకు బ్యాండేజ్ లేనప్పుడు ఇలా సాలిపురుగు ఉన్నటువంటి ఆ సాలిని మీరేం చేస్తారంటే మొత్తం కలెక్ట్ చేసి దాన్ని మీరు ఒక బ్యాండేజ్ లాగా వాడుకోవచ్చు. ఎలా అంటే ఇలా ఇలా ఒక బ్యాండేజ్లా మీరు అప్లై చేసుకొని మీ గాయాలని మీ రక్తాన్ని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ రకంగా సాలెపురుగు చాలా ఉపయోగపడుతుంది మనకి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. నెంబర్ ఫైవ్, కర్ణాటకలో ఒక అమ్మాయి ఏడు సార్లు పెళ్లి చేసుకుని ఆరు సార్లు విడాకులు అయితే తీసుకుంది. ఎలా అంటే విడాకులు తీసుకున్న ప్రతిసారి పెద్ద మొత్తంలో అమౌంట్ని తను తీసుకుందనమాట నష్టపరిహారంగా. ఇలాంటి అమ్మాయిల కోసం ప్రభుత్వం కొత్త చట్టాలు తేవాలని చెప్పి చాలామంది అబ్బాయిలు సోషల్లో చాలా నెట్వర్క్ చేస్తున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? అమ్మాయిలు ఇలా చేయడం కరెక్టా రాంగా కామెంట్ చేయండి. Number four, A I artificial intelligence. ఇది ఎంత భయంకరంగా ఉందంటే ఇది మానవులకే పెద్ద ప్రమాదంగా రాబోయే రోజుల్లో మారవచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు దూరంగా కెమెరా ముందు మాట్లాడింది మనకి వినపడదు. కానీ ఏఐ టెక్నాలజీని వాడి వాళ్ళు ఏం మాట్లాడారని కూడా మనం తెలుసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఇలా ట్రంప్ మాట్లాడిన మాటల్ని దూరం నుంచి కూడా మనం ఏం మాట్లాడారో తెలుసుకోవచ్చు. ఈ టెక్నాలజీ ఒక్కటి చాలు అందరూ అంతం కావడానికి. నెంబర్ త్రీ ఫ్రెండ్స్, ఈ మూడు ఇమేజెస్లో ఏమైనా తేడాలు కనిపిస్తున్నాయా? అప్పటికి ఇప్పటికి చికెన్ చూడండి ఎంత మారిపోయిందో. ఎందుకంటే ఒకప్పటి చికెన్ కంటే ఇప్పటి చికెన్ చాలా పెద్ద సైజులో అయితే ఉంటుంది. దానికి రీజన్ ఒకటే అనమాట, అదే స్టిరాయిడ్స్. అంటే ఈ స్టిరాయిడ్స్ ఎంత పవర్ఫుల్ అంటే బాడీలో ఉన్న కొవ్వుని కాకుండా కండరాలను ఎక్కువగా పెంచేస్తుంది.
ఈ చికెన్ మనం తినడం వల్ల మనకు కూడా జెనెటిక్స్ ప్రాబ్లం వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. నెంబర్ వన్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ వెబ్ సిరీస్ని ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో చూస్తుంటారు, ఎందుకంటే ఇది అంత ఫేమస్. అదేదో కాదు, ఇది స్క్విడ్ గేమ్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దీన్ని రియాలిటీ షోగా నిర్వహించారు. ఎందుకంటే కొంతమందిని తీసుకొచ్చి మనుషులు ఎవ్వరు లేని ఒక ఐలాండ్లో పడేసి వాళ్ళ చేత చాలా డెడ్లీ గేమ్స్ అయితే ఆడింపించారనమాట. దాని ద్వారా చాలామంది చచ్చిపోయారు. ఎందుకంటే ఫైనాన్షియల్గా బాగా డౌన్లో ఉండే వాళ్ళని ఎంచుకొని మరీ తీసుకొచ్చి వాళ్ళని ఇక్కడ ఆటలు ఆడిపించి చంపేసే వాళ్ళంట ఫ్రెండ్స్. దీని ద్వారా గవర్నమెంట్కి కానీ బయట ఎవరికి కానీ దీనికి తెలిసేది కాదు. రియాలిటీ వచ్చేసి ఈ వెబ్ సిరీస్ వీళ్ళు తీయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మాస్కో థియేటర్ హెల్లీ క్రైసిస్. దీని ఆధారంగా వీళ్ళు ఈ మూవీ తీయడానికి ప్రధాన కారణం ఫ్రెండ్స్. వీళ్ళు చేసిన ఈ మూవీ ప్రయోగం సక్సెస్ అవ్వడంతో మనం కూడా చేస్తే హిట్ అవుతున్న ఉద్దేశంతో ఈ వెబ్ సిరీస్ని అయితే తీసి నెట్ఫ్లిక్స్లో రిలీజ్ చేసి మనల్ని సావనూకారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.